Welcome to H R nine news. Gangireddipalli అడవి ప్రాంతంలో అగ్నికి ఆహుతైన పంతొమ్మిది గొర్రెలు దాదాపు రెండు లక్షల నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేసిన రైతు నాగరాజు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం గంగిరెడ్డిపల్లిలో పంతొమ్మిది గొర్రెలు అగ్నికి ఆహుతైన ఘటన వెలుగు చూస్తుంది. ఈ సందర్భంగా గ్రామస్తులు తెలిపిన వివరాల మేరకు అడవి ప్రాంతమైన గుడి బాపని కుంట వద్దకు రైతు హంసి నాగరాజు మేపులు కోసం గొర్రెలు తోలుకెళ్లారు. గుర్తు తెలియని వ్యక్తులు అడవికి నిప్పు పెట్టడంతో గొర్రెలున్న చోట చుట్టూ మంటలు వ్యాపించి ఎటు వెళ్లలేక అందులో చిక్కుకొని పంతొమ్మిది గొర్రెలు మృతి చెందాయని రైతు బోరున విలపించాడు. తాను గొర్రెలు మేపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటున్నానని, తనకు జీవనాధారం ఇదేనని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. దాదాపు రెండు లక్షల వరకు నష్టం వాటిల్లిందని, ప్రభుత్వం తన కుటుంబాన్ని ఆదుకోవాలని ఆయన కోరారు.
చేనులో మేపుకుంటా అంటే అటు నుండి ఏకలిసి బెదిరుకొని ఇక్కడ అడవిలోకి వచ్చినాయి. అడవిలో మంటలు అయ్యి దానిలో చిక్కులుకొని ఇట్లా చనిపోయినాయి ఇరవై ఒక జోము. ఇట్లా నాకు భూములు లేవు, బావులు లేవు, ఏంది ఆధారం లేదు. మీరే దయచేసి ఇట్లా మూడు లక్షలకు పైన నష్టమైంది మాకు, దయచేసి మీరే ప్రభుత్వం ఏందన్నా సాయం చేయండి. మాకేంది లేదు, ఇదే ఆధారం, మేము బిడ్డల పాపలు బతుకుతాండి ఇది. దయచేసి మీరు సాయం చేయండి, మంచి పెద్ద మనిషి చేసుకొని మాకు.
గంగిరెడ్డిపల్లి గ్రామస్తుడైనటువంటి ఎంసి నాగరాజు అనే ఆయనవి ఇరవై ఒక్క జీవాలు, కొన్ని ఎక్కువ శాతం గొర్రెలు, ఒక మేకపోతు, రెండు మేకలు ఈ అగ్గి పెట్టడం వల్ల చనిపోవడం జరిగింది. ఆ రైతు చాలా బీద అబ్బాయి కాబట్టి దయచేసి ప్రభుత్వం వారైతేనేమి, డిపార్ట్మెంట్, ఈ అన్ని డిపార్ట్మెంట్లు దీన్ని గమనించి ఆ ఆ రైతుకు ఆర్థిక సాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకొక విషయం ఏమంటే ఇక్కడ ఉన్న అందరూ రైతులు, కూలీలు, ప్రతి ఒక్కరూ ఆవులు, గొర్రెలు, మేకలు మేపున్న రైతులు కాబట్టి దయచేసి మీకు అందరికీ ఒకటే విన్నపం, ఈ అగ్గి పెట్టడం వల్ల మనం అందరూ నష్టపోతాం. దయచేసి ఎప్పుడైనా ఇక్కడున్న గ్రామస్తులైతే, ఈ చుట్టుపక్కల పల్లెల గ్రామస్తులు అందరూ దయచేసి ఈ అగ్గి పెట్టేది ఎట్టి పరిస్థితుల్లో చేసినారంటే మీ కొంపకి మీరు అగ్గి పెట్టుకున్నట్లే భావించుకుంటూ దయచేసి ఈ అగ్గిపెట్టే విధానాన్ని మార్చుకోండి, అందరికీ సహాయపడండి. ఈ జరిగిన అన్యాయాన్ని ప్రతి ఒక్కరూ షేర్ చేసుకొని ఎవరైనా అగ్గి పెట్టాలంటే ఇది గుర్తుండేటట్టుగా ఉండాలని కోరుకుంటూ, ఇంకొకసారి ఏమంటే ఈ మీ అనిమల్స్ డిపార్ట్మెంట్ అయితే, మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయినా అధికారులకు అందరికీ మా విన్నపం, దయచేసి ఈ ఇతను చాలా బీద కుటుంబం కాబట్టి ఆర్థిక సాయం చేయాల్సిందిగా కోరుకుంటూ.
రెడ్డిపల్లి విలేజ్లో నాగరాజు అనే రైతు నిన్న మేకలు కొన్ని గొర్రెలు తీసుకొని అడవికి రావడం జరిగింది సార్. అనుకోకుండా అది ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ అగ్గి ఉడిపెట్టినారో తెలియదు. ఆ అగ్గికి ఈ గొర్రెలు కొన్ని మేకలు అన్నీ దాదాపు ఇరవై ఒకటి ఈ మంటకి బయటకు రాలేకుండా, మనిషి కూడా లోపలికి దాన్ని లాక్కోలేకుండా స్థితిలో మంట వస్తుంటే భయపడి మనుషులు కూడా పోయేటోళ్ళు యాక్చువల్గా, కానీ బయటకు వచ్చేసినట్టు ఒకటి అదృష్టం వల్ల. కానీ మా జీవాలు వెళ్ళిపోయినాయి, ఇరవై ఒక్క జీవాలు. అవి చనిపోయేటప్పుడు ఎంత బాధపడి ఉంటుందని మేము కూడా చాలా బాధపడుతున్నాము. కాకపోతే నేను ఒకటి రైతుని, అంటే గొర్రెలు మేకలు ఉన్న రైతుని కానీ, లేదా అడవికి నిప్పు పెట్టే మనుషుల్ని కానీ ఒకటే కోరుకుంటున్నా, అవసరమైతే నాలుగు దెబ్బలు కొట్టండి, కానీ ఇటు అడవికి నిప్పు పెడితే ఎన్ని జీవాలు పోతాయి మావి, ఎన్ని జీవాలు చనిపోతాయి. ఆ చనిపోయేటప్పుడు ఎంత బాధ ఉంటుంది దానికి, అది మీరు ఆలోచించుకొని అడవికి నిప్పి పెట్టేళ్ళు ప్రతి ఒక్కరూ ఆలోచించుకోవాలని మా డిపార్ట్మెంట్ ద్వారా, వెటనరీ డిపార్ట్మెంట్ ద్వారా మమ్మల్ని అందరినీ చేతులు జోడించుకుంటూ కోరుకుంటున్నాను.
వేత్తని మనం ఇక్కడ గంగంపల్లికి నిన్న సాయంకాలం మూడు గంటలకు ఇక్కడ ఫైర్ జరిగింది. అతను ఏం చెప్తున్నాడంటే, అక్కడ మేము రోడ్లో ఉన్నాము, బెదురుకొని ఆ వెహికల్ సౌండ్తో ఇక్కడ వర్క్ జరుగుతుంది కదా, దాంతో ఇక్కడ వచ్చేసాయి సార్, అంతలో అక్కడి నుంచి మంటలు వచ్చినాయి, ఇక్కడ ఇరుక్కుపోయి కొన్ని చనిపోయినాయి, కొన్ని పారిపోయినాయి, కొన్ని ఇంటికి వచ్చినాయి అని చెప్తున్నాడు. అడవికి అగ్గి పెట్టడం అంటే మనం కన్న తల్లి అగ్గి అడవి, ఆ అడవి మనం కన్న తల్లికి అగ్గి పెట్టినట్టుంటుంది. మా డిఎఫ్ఓ గారు చెప్తుంటారు, ఆయన తపన చూస్తే నేను ఇంతవరకు ఏ డిఎఫ్ఓ గారిని చూడలేదు. ఆయన కూడా రావచ్చు ఇక్కడికి, ఆయనకి నిద్ర రాదు ఇవేమన్నా జరిగితే ఇక్కడికి కూడా అతను కూడా వస్తారు డిఎఫ్ఓ గారు. కానీ కొంతమంది కింది స్థాయి అధికారులు అతనికి సపోర్ట్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తే ఇలాంటి అగ్గి నథింగ్ అట్ ఆల్ ఆయనకి, ఆ డిఎఫ్ఓ గారికి. మనం అమెరికాలో నలభై ఐదు హెక్టార్లు కాలిపోతే టీవీ నైన్లో ప్రచారం చేస్తున్నారు, లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నారు. మన సత్యసాయి జిల్లాలో డెబ్బై ఐదు వేల హెక్టార్లు కాలిపోయి బూడిద అయిపోయినాయి. ఈ బూడిద అయిపోవడం వల్ల పర్యావరణము నాశనం అయిపోయింది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఈ ఆకులు, అలుములు, గడ్డి మొత్తం కొట్టుకొని పోయి చెరువుల్లో చేరేది, అది ఎరువుగా మారి రైతులు పంట పొలాలకి వేసుకునే వాళ్ళు.
మీరు పర్యావరణవేత్తగా మీరు ఏ విధంగా సలహా ఇస్తారు?
అది పోయింది.
ఏ జరగకుండా ఎట్లా చెప్తారు మీరు చెప్పండి.
జరగకుండా అంటే మన గవర్నమెంట్స్ యాక్షన్ తీసుకోవాలి. దీనికి యాక్షన్ తీసుకొని దీని మీద అడవికి అగ్గి పడకుండా ఒక కమ్యూనిటీ అందరూ ముందు వన సంరక్షణ సమితులు ఉండేది, మరి వచ్చి మన వన్ నాట్ వన్ ఆ టైపు ఫారెస్ట్ వాళ్ళకు కూడా ఒక నంబర్ ఉండేది, టోల్ ఫ్రీ నంబర్. అలా టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు చెట్లు కొట్టే దగ్గర నుంచి అడవులు కాలిపోయే దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే మాత్రము ఇది చేయగలుగుతాము. అలా చేయకపోతే నెక్స్ట్ జనరేషన్కి సిలిండర్లు వేసుకొని తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని వచ్చాం, నెక్స్ట్ ఆక్సిజన్ సిలిండర్లు. మనం కూడా అడవులు, ఇప్పుడు అడవిలో ఏం లేవు, వన్యప్రాణులన్నీ ఊర్ల మీద పడ్డాయి. ఆ దానికి రక్షణ ఎక్కడ? అడవిలో ఏం లేవు, కేల్కతం దుకాన్ బంద్. ఇట్లా కాలిపోతే ఏముంటాయి? డెబ్బై ఐదు వేల హెక్టార్లు అంటే చెప్పండి మన సత్యసాయి జిల్లాలో. నెక్స్ట్ టైం అట్లా కాకుండా సీఎం గారు విజన్ ఫార్టీ ఫైవ్ అంటున్నారు. విజన్ ఫార్టీ ఫైవ్ కాదు, ఎయిటీ ఫైవ్ వచ్చినా కూడా మేము పర్యావరణాన్ని రక్షించలేం. కాబట్టి తమరు కూడా మా పైన వితిన్ మన అనంతపురం జిల్లా అనేది ఇండియాలోనే లోయెస్ట్ రెయిన్ఫాల్, సెకండ్ ప్లేస్ అంటారు, కానీ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయాం. ఒక్క రోజుకి ఆరు నుంచి ఏడు వేల పెద్ద పెద్ద చెట్లను నరికేస్తున్నారు అనంతపురం సత్యసాయి జిల్లాలో. ఫస్ట్ అది అరికడితే మాత్రం మనుషులు ఇక్కడ బతికే ఉంటుంది, లేకపోతే అందరూ ఏ కేరళనో, కేరళ కూడా కష్టంగానే ఉంది, ఎక్కడ ఆక్సిజన్ వస్తే అక్కడికి వెళ్ళి బతకాల్సిన పరిస్థితి వస్తుంది, ఊర్లు వదలాల్సి వస్తుంది. కాబట్టి సీఎం గారు తమరు కూడా దయచేసి మా అనంతపురం జిల్లా, అనంతపురం సత్యసాయి జిల్లా మీద కరుణించి తమరు ఈ అడవికి నిప్పు పడకుండా చేయగలిగితే విజన్ ఫార్టీ ఫైవ్ కాదు థర్టీకే మీరు దాటుకోగలరు, ఆ స్థాయికి చేరుకోగలరు. Thank you all.